ఆంధ్రప్రదేశ్ మాజీ స్పీకర్ దుద్దిల్ల శ్రీపాద రావు జయంతి వేడుకలను జయశంకర్ భూపాలపల్లి జిల్లా మహదేవాపూర్ మండలం కాళేశ్వరంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా అన్నదానం నిర్వహించారు. కాంగ్రెస్ పార్టీ ఎస్సీ సెల్ అధ్యక్షులు లేతాకర్ రాజాబాపు రమ్య దంపతులు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ మండల ప్రధాన కార్యదర్శి మాడుగుల పవన్ శర్మ, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఈరోజు స్వర్గీయ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ స్పీకర్, ఈ ప్రాంత అభివృద్ధి కొరకు నిరంతరం పాటుపడ్డ వ్యక్తి దుద్దిల్ల శ్రీపాదరావు గారి జన్మదినం పురస్కరించుకొని కాళేశ్వరంలో ఆయన జ్ఞాపకార్థం అన్నదాన కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఆయన ఈ రాష్ట్రానికి చేసిన సేవలను, ఈ ప్రాంతంపై ఉన్న మమకారం, గొప్ప నాయకుడిని, IT మంత్రి గారు గొప్ప నాయకుడిని ఈ ప్రాంతానికి సేవ చేసుకునే అదృష్టం ఇచ్చినందుకు శ్రీపాదరావు గారి జ్ఞాపకార్థం ఈరోజు అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఇలా ఈ ఒక్క సంవత్సరమే కాదు, ఆయన జన్మదినం పురస్కరించుకొని ప్రతి సంవత్సరం కాళేశ్వరంలో లేతగారి రమ్య రాజబాబు అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతుంది.
ఎనభై ఎనిమిది మంథని ప్రాంత అభివృద్ధి ప్రదాత స్వర్గీయ దుద్దిల్ల శ్రీపాదరాజు గారు శ్రీపాదరావు గారి జయంతిని పురస్కరించుకొని ఈరోజు కాళేశ్వరంలో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల మధ్య ఒక పండుగ వాతావరణంలో వారి జయంతిని జరుపుకోవడం జరిగింది. ఈ సందర్భంగా నేతకరి రమ్య రాజబాబు మహదేవ్పూర్ మండల్ ఎస్ఎస్ఎల్ అధ్యక్షులు వారి ఆధ్వర్యంలో అన్నదానం కార్యక్రమం చేపట్టడం జరిగింది.